We want, we want, we want, we want PDSU. జిందాబాద్, జిందాబాద్. అయ్యా, మా ముఖ్యమంత్రి రియంబర్స్మెంట్స్ ఎక్కడ? మా రియంబర్స్మెంట్స్ మాకు కావాలి. మా స్కాలర్షిప్ మాకు కావాలి. మా రియంబర్స్మెంట్స్ మాకు కావాలి. PDSU జిందాబాద్, జిందాబాద్. సార్ మీరు వస్తారు? ఆర్డీఓ సార్ మీరు వస్తారా? రేవంత్ రెడ్డికి ఏం అడగాలి? ఇస్తారా లేదా? ఇస్తారా లేదా? అయ్యా రేవంత్ రెడ్డి గారు, మా స్కాలర్షిప్ రియంబర్స్మెంట్స్ ఇస్తారా? అయ్యా ముఖ్యమంత్రి గారు, మా స్కాలర్షిప్ ఎక్కడ?
తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు వేలాది రూపాయల స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉండడం, ప్రభుత్వ పాఠశాల కళాశాలల విద్యార్థులకు కూడా స్కాలర్షిప్ పెండింగ్లో ఉన్నాయి. ఇప్పటికే స్కాలర్షిప్లు రాక అనేక మంది విద్యార్థులు చదువుకు దూరం అవుతున్న తరుణంలో ప్రైవేట్ యాజమాన్యాలకు ప్రైవేట్ విద్యా సంస్థలు చదువుకున్న విద్యార్థుల స్కాలర్షిప్ ఇవ్వకపోవడం వల్ల పిల్లలు సర్టిఫికెట్లకు ఫీజులు కట్టాల్సిన పరిస్థితి లేకుంటే ఒకవైపు వాళ్ళు బిల్డింగ్లు అమ్ముకుంటున్నారు, ఆస్తులు అమ్ముకుంటా ఉన్నారు ప్రైవేట్ యాజమాన్యాలు. మీరు ఎలాగో ప్రైవేట్ కళాశాల ప్రభుత్వ కళాశాలను బాగా చేయించరు, మౌలిక వసతులు ఇవ్వరు, విద్యార్థుల చదువు మీద మీకు శ్రద్ధ లేదు. కనీసం ప్రైవేట్ విద్యా సంస్థలను ఆదుకోవాల్సిన సోయిపోయి 10 సంవత్సరాలు కేసీఆర్ ఏం చేసిండు? 10 సంవత్సరాలు మిమ్మల్ని తిట్టుకున్నాడు తప్ప మీకు ముఖ్యమంత్రి పదవి ఎందుకు ఇచ్చిండ్రు ప్రజలు? ప్రజాపాలన అంటే ఇదేనా? మీ 6 గ్యారంటీలలో విద్యార్థులు బతికేలేదా? మీ ప్రజాపాలనలో విద్యార్థుల గురించి ఆలోచించే విధానం లేదా? ఈరోజు యజమాన్యాలు మొత్తుకుంటా ఉన్నాయి. అనేక సందర్భాలలో సమ్మె చేస్తామని చెప్తే ఈ భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి లేకుంటే మహేష్ కుమార్ గౌడ్ గారు, పొన్నం లక్ష్మణ్ గారు వీళ్ళందరూ ఏమన్నారు? మేము ప్రభుత్వంతో చర్చలు మీతో జరుపుతాం, మీకు సమస్యలు పరిష్కరిస్తామన్నారు. మరి ఈరోజు ఎటుపోయినావు భట్టి విక్రమార్క, నువ్వు ఎటుపోయినావు? ముఖ్యమంత్రి దావోస్ పర్యటనలో 1,90,000 కోట్లు తెచ్చిన దావోస్ ముఖ్యమంత్రి ఈరోజు విద్యార్థులు కనవలేదా? ఈ రాష్ట్రంలో విద్యార్థుల కోసం ఒక పెట్టుబడి పెట్టాలనిపించలేదా? కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఫిబ్రవరిలో పెట్టేటువంటి బడ్జెట్ సమావేశంలో విద్యారంగానికి అధిక నిధులు కేటాయించాలి. లేకుంటే రాష్ట్రంలో అసెంబ్లీని, దేశంలో పార్లమెంటుని PDS progressive democratic student unity ముట్టడి కూడా వెనకాడదని చెప్తున్నాం. రేవంత్ రెడ్డి, నువ్వు కేసీఆర్ని మించిన నైవంచకుడివి, కేసీఆర్ని మించిన నిజాం రాజువి. ఈ విషయం మేము మర్చిపోలేం. ఆయనని ఎట్లా బొందబెట్టాము, నిన్ను కూడా అట్లనే బొంద పెడతాం, విద్యార్థులను పట్టించుకోకుండా అని హెచ్చరిస్తాము.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్స్ బకాయిలు దాదాపు 5,000 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నది. గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం 4,000 కోట్ల రూపాయలు 4 సంవత్సరాలుగా పెండింగ్లో పెట్టడం ద్వారా అవి ఇప్పటివరకు రిలీజ్ కాకపోగా ఈ ఏదైతే రెండో ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఏర్పాటు కావడం జరిగింది. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు నేను ఎన్నికల్లో గెలవంగానే 2-3 నెలల్లో రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేస్తా అని చెప్పి చెప్పాడు. కానీ ఈ రేవంత్ రెడ్డి కూడా కేసీఆర్ లెక్కనే ఈ విధంగా అయినా మొత్తం అయినా నడిచినటువంటి దారిలోనే ఈ రేవంత్ రెడ్డి నడుస్తున్నాడు. అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు దావోస్ లాంటి నగరాల్లో తిరుగుతున్నారు, మేము మొత్తం పెట్టుబడులు తీసుకొస్తున్నామని చెప్పి చెప్తున్నారు. మీకు ఈ 5,000 రూపాయల కోట్ల రూపాయలు మీకు ఏమాత్రం బరువు అవుతున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎంత సిగ్గుచేటంటే రాష్ట్రంలో అసలు విద్యాశాఖ మంత్రి లేకపోవడం ఎంత దుర్మార్గమైనటువంటి చర్య అంటే, విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్ల విద్యారంగం పూర్తిగా భ్రష్టుపట్టిపోయింది, విద్యారంగం పూర్తిగా నిర్వీర్యమైపోయింది. దీని మూలంగా ఈరోజు రియంబర్స్మెంట్స్ కావచ్చు, ఈరోజు ఫుడ్ పాయిజన్ లాంటి ఘటనలు కావచ్చు, ఇట్లాంటి జరుగుతున్నాయన్న కారణం ఈరోజు పర్యవేక్షణ అధికారుల పర్యవేక్షణ లేకపోవడమే ప్రధాన కారణం అని చెప్పేసి చెప్తాను. ఈరోజు యాజమాన్యాలు మా దగ్గర మేము అధ్యాపకులకు జీతాలు ఇవ్వలేకపోతున్నాం, మేము కళాశాల నడిపించలేకపోతున్నాం, విద్యార్థుల నుంచి మేము ఫీజులు వసూలు చేస్తామని చెప్పేసి చాలామంది విద్యార్థుల దగ్గర ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఈరోజు విద్యార్థులు, పేద విద్యార్థులు వారు ఎక్కడి నుంచి, వాళ్ళ తల్లిదండ్రులు రైతులు ఎక్కడి నుంచి వాళ్ళు విద్యార్థులు డబ్బులు తీసుకొస్తారని చెప్పేసి, రైతులు ఎక్కడి నుంచి తీసుకొస్తారని చెప్పేసి రేవంత్ రెడ్డి కూడా మేము అడుగుతున్నాం. మీరు తక్షణమే ఏదైతే పెండింగ్లు ఉన్నటువంటి బకాయిలను వెంటనే విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు మరోసారి మరోమారు ప్రైవేట్ యాజమాన్యం కూడా మేము నడిపేలేమంటే నడిపేలేమని వారి కళాశాలను తాళం కొట్టి యూనివర్సిటీకి వెళ్ళి మేము వారి నిరసన తెలుపుతామని చెప్పి చెప్తా ఉన్నారు. మీకేమాత్రం సోయి ఉందా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ వెంటనే ఏదైతే రియంబర్స్మెంట్స్ కలిసి బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికైనా వెనకాడబోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.